ప్రింట్ ఆన్ డిమాండ్లో వంద వంద పుస్తకాలే వేస్తున్న పబ్లిష్ పబ్లికేషన్స్ కూడా ఉన్నాయి. కానీ అక్కడ పబ్లిషర్స్ ఒప్పుకోరు. వాళ్ళు వేస్తే వెయ్యి కానీ ఐదు వందలే.
Thank you sir.
Thank you నన్ను పిలిచి ఆ, నా సాహితీ ప్రస్థానం గురించి అడిగినందుకు. ఆ, ఇలాగే మీరు అంటే ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు రాస్తున్న యంగ్ జనరేషన్స్కి ఎంకరేజ్మెంట్ అనేది చాలా తక్కువ అని చెప్పొచ్చు. దాంట్లో పబ్లిషర్స్ అయితే చాలామంది ముందుకొచ్చి పుస్తకాలు వేస్తున్నారు, కానీ వాళ్ళ ఇంటర్వ్యూస్ తీసుకొని అంటే వాళ్ళు అసలుకి ఏ- ఒక పుస్తకం రాయడానికి ఎంత శ్రమ పడుతున్నారు, లేకుంటే ఒక పుస్తకం కోసం వాళ్ళు ఎంత ఆ, కష్టపడుతున్నారు అన్న విషయాలు ఇవన్నీ తెలవాల్సిన అవసరం ఉంది.
Yes sir.
ఎందుకంటే చాలామంది ఏంటంటే పుస్తకం వేశారంటే ఇంకా వాళ్ళకి చాలా డబ్బులు వచ్చేస్తాయి అన్న ఇదిలో ఉన్నారు. సో ఆ, మీరు ఆ బాధ్యత తీసుకొని యంగ్ యంగ్- ముఖ్యంగా యంగ్స్టర్స్ని ఇలా ఇంటర్వ్యూ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. And Satyam twenty four frames వాళ్ళు చేస్తున్న కృషి చాలా ఆనందనీయం. అండ్ తప్పకుండా ఫాలో అవ్వండి, Subscribe చేయండి. నాలాగే చాలామంది యువ రచయితల ఇంటర్వ్యూస్ కానీ వాళ్ళ ఒపీనియన్స్, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు అనేది తెలుసుకోవాలి అంటే Satyam twenty four frames తో కాంటాక్ట్లో ఉండండి.